సమంతతో విడాకుల తర్వాత గత రెండేళ్లుగా సీక్రెట్గా డేటింగ్ చేస్తున్న naga chaitanya sobhitha dhulipalla ఈ ఆగస్టు ఎయిత్న ఎంగేజ్మెంట్తో ఒక్కటయ్యారు. ఈ ఏడాది చివరిలో వీరి పెళ్లి కూడా జరగబోతుందంటూ nagarjuna గారు ప్రకటించిన విషయం తెలిసిందే. మొదట వీరి ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫోటోలను nagarjuna గారు సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకున్నారు. ఇప్పుడు తాజాగా శోభిత కూడా మరికొన్ని ఫోటోలను పంచుకుంది. అందులో చైతన్యతో తాను కలిసి ఉన్న క్యూట్ ఫోటోలు కొన్ని ఉన్నాయి. అందులో ఒకటి ఇద్దరు ఊయలలో కూర్చున్నారు. ఇక ఈ ఫోటోలతో పాటు ఒక కవితాత్మక వర్ణనను కూడా షేర్ చేసింది శోభిత. మా అమ్మ నీకు ఏమవుతుంది, మా నాన్న నీకు ఎలా బంధువు అవుతారు, అసలు నువ్వు నేను ఎలా కలుసుకున్నాం, కానీ ప్రేమలో మాత్రం మన మనసులు ఎర్రటి నేల కురిసే వర్షం లాంటివి, విడిపోకుండా ఎప్పటికీ కలిసే ఉంటాము అనడం విశేషంగా ఉంది. అయితే ఈ ఫోటోలకు నెటిజన్స్ మాత్రం తమదైన స్టైల్లో కామెంట్లు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.